అందరికీ నమస్కారం. ఈరోజు మనం మంత్రాలు శరీర నొప్పిని తగ్గించడంలో ఎలా సహాయపడతాయో తెలుసుకుందాం. ఈ వీడియోని నేను ప్రత్యేకంగా ఉమాదేవి గారి కోసం చేస్తున్నాను. వారు కమెంట్ సెక్షన్లో నడుము నొప్పి తగ్గడానికి ఏదన్నా మంత్రం చెప్పమని అడిగారు. కాబట్టి ముందుగా ఈరోజు మనం అసలు మంత్రం అంటే ఏమిటి, ఒక మంత్రం నొప్పి నివారణకు ఆరోగ్యానికి ఎలా దోహదపడుతుందో అర్థం చేసుకుందాం. మంత్రాలు అనేవి పవిత్రమైన శబ్దాలు, అక్షరాలు లేదా పదాలు. వీటిని పునరావృతం చేసినప్పుడు శరీరం మరియు మనస్సుపై తీవ్ర ప్రభావం చూపుతాయి. ఈ కంపనాలు మన స్పృహలోకి లోతుగా చొచ్చుకుపోయి మనలో సమతుల్యత మరియు సామరస్యాన్ని పునరుద్ధరిస్తాయి. శరీర నొప్పి విషయంలో నొప్పి నివారణ మంత్రాలు నాడీ వ్యవస్థను శాంతపరచడం, ఒత్తిడి మరియు ఉద్రిక్తతను తగ్గించడం మరియు శరీరం యొక్క సహజ వైద్య ప్రక్రియలను ప్రోత్సహించడం ద్వారా పనిచేస్తాయి. క్రమం తప్పకుండా మనం మంత్రాన్ని ఉపయోగించినప్పుడు ఆ మంత్రం శక్తివంతమైన నివారణ సాధనగా పనిచేస్తాయి. నొప్పి మరియు అసౌకర్యాన్ని నివారించడంలో మనకు సహాయపడతాయి. చాలామంది శరీరంలో నొప్పులు తగ్గడానికి మంత్రాలు చదవడం మూఢనమ్మకం అనుకుంటారు. కానీ సైన్స్ కూడా దీన్ని ప్రూవ్ చేస్తూ ముంబైలో మౌంటైన్ మంత్ర అనే హోలిస్టిక్ వెల్నెస్ సెంటర్లో వ్యాధులు రాకముందే వైద్యం చేయడం మరియు ఫుల్ బాడీ వెల్నెస్ కోసం శరీర నొప్పులకి మంత్రాలను ఉపయోగిస్తున్నారు. నొప్పిని దాని ప్రధాన భాగంలో పరిష్కరించడానికి మరియు తొలగించడానికే ఈ వెల్నెస్ సెంటర్ని ఏర్పాటు చేశారు. మన హిందూ సాంప్రదాయంలో శరీరంలో నొప్పి నివారణ కోసం ముఖ్యంగా నడుము నొప్పికి అలాగే వెన్నెముక సంబంధించిన నొప్పులకి ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపిస్తారు. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఎలా అంటే ప్రశాంతంగా ధ్యాన స్థితిలో కూర్చొని కంపనాలు మరియు మన శరీరంపై దృష్టిని పెట్టి నొప్పి ఎక్కడ ఉందో ఆ భాగాన్ని మనసులో పెట్టుకొని నూట ఎనిమిది సార్లు ఓం నమశివాయ అని జపిస్తూ, మీరు సాధారణంగా హోమియోపతి, ఆయుర్వేదం ఏ ట్యాబ్లెట్స్ అయితే వాడుతున్నారో ఆ ట్యాబ్లెట్స్ని కూడా కంటిన్యూ చేయండి. అలాగే శరీర నొప్పుల నివారణకు ఓం శాంతి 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 అనే మంత్రాన్ని లేదా మహామృత్యుంజయ మంత్రం లేదా ఓం దుమ్ దుర్గాయే నమః అనే మంత్రాలను కూడా జపిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఓం నమశివాయ అని కామెంట్ చేయండి.